Hi Manu, how are you నాన్న?
Hello sir.
ఏం చదువుతున్నావు?
Sir, English letter writing sir.
ఎగ్జామా?
No sir.
Okay okay okay. ఈయన కాఫీ టీ అయిందా?
Finish sir.
Okay మను, నీ వీడియోస్ అన్నీ కూడా రీసెంట్గా నేను చూస్తున్నాను నాన్న, చాలా బాగా చేస్తున్నావు.
Thank you sir.
అలానే ఈరోజు ఆర్ట్స్ గురించి కూడా ఒక వీడియో పెట్టావు, బాగుంది. Everything is nice.
Thank you sir.
Manu, can I ask you one question?
Yes sir, definitely sir.
Manu, ఇప్పుడు అమ్మ నాన్న అనే ఇద్దరు ఉంటారు కదా, వీళ్ళిద్దరిలో ఎంకరేజ్మెంట్ పరంగా ఇద్దరు కూడా నీకు చాలా చక్కగా ఎంకరేజ్ చేస్తున్నాను అయితే మనకు తెలుస్తోంది. ఎందుకంటే నువ్వు చాలా బాగా డాన్స్ చేస్తున్నావు, చాలా మంచి ఆర్ట్స్ వేస్తున్నావు. అలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటేనే నువ్వు ఏదైనా కానీ బాగా చేస్తావు. బట్ కానీ నీకు వాళ్ళిద్దరిలో నీకు ఎవరంటే చాలా ఇష్టం?
సార్, నేను ఆన్సర్ చెప్పే ముందు మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగచ్చా సార్?
అడుగు నాన్న.
మీకు రెండు కళ్ళు ఉంటాయి కదా సార్, దాంట్లో మీకు కుడి కన్ను అంటే ఎక్కువ ఇష్టమా, ఎడమ కన్ను అంటే ఎక్కువ ఇష్టమా సార్?
బేసిక్గా అయితే రెండు కళ్ళు ఇంపార్టెంటే కదా నాన్న.
అలాంటప్పుడు అమ్మ నాన్న కూడా నాకు ఇంపార్టెంటే సార్.
ఓకే, సో ఎక్కువ తక్కువ అన్నది చెప్పలేను అంటావు.
మా
ఓకే
ఎందుకంటే సార్, మమ్మీ ఏమో నన్ను 9 months కడుపులో దాచుకొని కనింది సార్, కని పెంచింది సార్. మన నాన్న ఏమో నాకు లైఫ్ లాంగ్ తోడు ఉంటారు సార్, ధైర్యాన్ని ఇస్తారు సార్. నేను ఇప్పుడు ఇంత బాగా చదువుకుంటూ ఇంత ఆనందంగా ఉన్నానంటే కారణం అమ్మా నాన్నే కదా సార్.
ఓకే. సో మరి అలాంటి మంచి లైఫ్ ఇస్తున్న పేరెంట్స్కి సో నీ సైడ్ నుంచి నువ్వు ఎలాంటి మంచి లైఫ్ ఇవ్వాలనుకుంటున్నావు?
సార్, నేను బాగా చదువుకొని నేను మంచి జాబ్ తెచ్చుకొని మా అమ్మని నేను బాగా చూసుకోవాలనుకుంటున్నాను సార్.
ఓకే, బాగా చూసుకోవడం అంటే నాన్న ఎలా?
బాగా చూసుకోవడం అంటే సార్, వాళ్ళని నా దగ్గరే పెట్టుకుంటాను సార్.
ఓకే, రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే?
వాళ్ళకి ఎప్పుడు రానివ్వకుండా చూసుకుంటాను సార్. వాళ్ళకి ఏం అవసరం ఉన్నా నేను తీరుస్తాను సార్.
ఓకే రైట్. ఇంకా నాన్న, ఇంకా అమ్మా నాన్నకు నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
అమ్మ నాన్న, అమ్మలో నాన్నలో నేను చూస్తుంది ఒక్కటే సార్, వాళ్ళు ఇస్తుంది నాకు ధైర్యం, ప్రేమ ఇస్తున్నారు సార్ నాకు.
Okay, so wish you good life నాన్న. నువ్వు ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉండాలి, ఇంకా కూడా చాలా మంచి వీడియోస్ చేయాలి, ఓకేనా?
Thank you sir. Thank you sir.
చాలా మంచి ఆర్ట్స్ చేయాలి, నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలని మన హర్ష 9 TV కూడా కోరుకుంటోంది. Thank you నాన్న, బాయ్.
Thank you sir. Bye sir.